హాయ్ అందరికీ. మన హిందూ సంస్కృతిలో ముఖ్యమైన మంగళసూత్రంలో రెండు పూసలు ఎందుకు ఉంటాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఈ అలంకారానికి ఉన్న రహస్యాలు మరియు లోతైన అర్థాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రారంభిద్దాం. ముందుగా భాగస్వామ్యంలో ఐక్యత. ఈ రెండు పూసలు భార్యాభర్తలను సూచిస్తాయి. ఒక పూస భార్యకు, మరొకటి భర్తకు ప్రతీక. ఇద్దరి మధ్య సమానత్వం మరియు ఐక్యతను సూచిస్తుంది. వారి భాగస్వామ్యంలో ఇది ఒక అద్భుతమైన సమతుల్యత అనుకోండి. ఇప్పుడు ఇడ మరియు పింగళ నాడుల గురించి మాట్లాడుకుందాం. ప్రాచీన భారతీయ యోగా శాస్త్రం ప్రకారం మన శరీరంలో రెండు ప్రధాన శక్తి నాడాలు ఉన్నాయి, ఇడ మరియు పింగళ. ఈ పూసలు ఈ నాడాల సమతుల్యతను, శరీరం మరియు మనస్సు యొక్క సామరస్యాన్ని సూచిస్తాయి. ఆసక్తికరంగా ఉంది కదూ? ఇప్పుడు ధర్మం మరియు కర్మం గురించి. ఈ రెండు పూసలు ఈ ప్రధాన సూత్రాలను సూచిస్తాయి. ధర్మం మన నైతిక విధులను మరియు జీవిత మార్గాన్ని సూచిస్తుంది. కర్మ మనం చేసే పనులను మరియు వాటి ఫలితాలు సూచిస్తుంది. కలిసి అవి జీవితంలో శాంతి మరియు సంతృప్తికి అవసరమైన సమతుల్యతను ప్రతిబింబిస్తాయి. మరో కారణం బంధంలో బలం. ఈ రెండు పూసలు ఒకదానికొకటి మద్దతు ఇస్తాయి. వివాహంలో పరస్పర మద్దతు, నమ్మకం మరియు ప్రేమను సూచిస్తాయి. మీ సంబంధంలో జట్టు కృషి మరియు స్థితిస్థాపకత యొక్క స్థిరమైన రిమైండర్ లాంటిది. ఆరోగ్యం మరియు రక్షణ తర్వాత వస్తాయి. బంగారం మరియు పూసల ప్రత్యేకమైన రూపకల్పన శరీరంలో శక్తి ప్రవాహాన్ని నియంత్రిస్తుందని నమ్ముతారు. ఇది ఆధ్యాత్మిక మరియు శారీరక ప్రయోజనాలను అందిస్తుంది. దీనిని శక్తివంతమైన రక్షణ కవచంగా మారుస్తుంది. అప్పుడు మనకు సింబాలిక్ అర్థం ఉంది. ఒక పూస భౌతిక జీవితాన్ని మరియు మరొకటి ఆధ్యాత్మిక జీవితాన్ని సూచిస్తుంది. కలిసి అవి జీవితం యొక్క సంపూర్ణతను మరియు ఆధ్యాత్మిక ప్రపంచాన్ని కలుపుతాయి. చివరగా సంప్రదాయం మరియు ఆచారం. ఈ ఆచారం తరతరాలుగా సంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తోంది. మంగళసూత్రంలోని రెండు పూసలు సాంప్రదాయ విలువలు మరియు ఆచారాలు బలంగా మరియు శక్తివంతంగా ఉండేలా చూస్తాయి. అంతే, మంగళసూత్రంలోని రెండు పూసలు కేవలం ఒక డిజైన్ కాదు. అవి లోతైన ఆధ్యాత్మిక, శాస్త్రీయ మరియు సింబాలిక్ అర్థాలను కలిగి ఉంటాయి. అవి వివాహంలో సంపూర్ణత, ప్రేమ మరియు పరస్పర మద్దతును సూచిస్తాయి.
ఈ సాంస్కృతిక సంపద గురించి తెలుసుకోవడానికి నాతో కలిసి ప్రయాణించినందుకు ధన్యవాదాలు. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తదుపరిసారి కలుద్దాం.